హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా HANUMAN JAYANTI SUBHAKANKSHALU. ఈరోజు HANUMAN JAYANTI శుభ సందర్భంగా మన సీతారామచంద్ర స్వామివారి దాసునిగా, రామ భక్తునిగా, విజయ ప్రదాతగా, రక్షకునిగా హిందూ మతంలో అత్యంత భక్తి శ్రద్ధలతో కొలువబడే దేవుడు శ్రీ ఆంజనేయుడు. అటువంటి హనుమాన్, బజరంగబలి, మారుతి, అంజనసుతుడు, పవనతనయ అలాంటి ఎన్నో పేర్లతో హనుమంతుని ఆరాధిస్తారు. దేశ విదేశాల్లో హనుమంతుని గుడి లేదా విగ్రహం లేని ఊరే ఉండదు అంటే అది అతిశయోక్తి కాదు. వానర జాతి వీరుడు, మన అతి శక్తివంతమైనటువంటి బలశాలుడు, ఇలా చెప్పుకుంటూ పోతే ఆంజనేయ స్వాముల వారికి చాలా పేర్లు ఉన్నాయి. రామ లక్ష్మణులకు ఎంతో సన్నిహిత్యం ఉన్నటువంటి, లక్ష్మణునికి ప్రాణదాతగా చేసినటువంటి మన వానర వీరుడు ఆంజనేయ స్వామి వారు. ఒకసారి ఆంజనేయ స్వామి వారికి చరిత్ర చరిత్రలో భాగంగా ఒక చిన్న ముఖ్యమైన ఘట్టాన్ని మీకు తెలియజేస్తున్నాను. అదేమిటంటే, ఆంజనేయ స్వామి వారు ఒక వారు ఉదయించుచున్నటువంటి సూర్యబింబమును చూసి పండు అనుకొని దాన్ని తినడానికి ఆకాశానికి ఎగిరాను. అటువంటి సందర్భంలో అప్పుడు జరిగినటువంటి ఘటనలో ఇంద్రుడు తన వజ్రాయుధంతో త అక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి దవడపను పగలగొట్టెను. అటు అలా కొట్టడం వల్ల ఆ బాలునికి దవడ చొట్టబడింది. అప్పటి నుంచి చొట్ట కలిగినటువంటి దవడ కలిగి ఉండడం వల్ల హనుమంతుడిని పేరు వచ్చింది. తన కొడుకు దెబ్బతిన్నందుకు ఆగ్రహించి వాయుదేవుడు గాలి వీచడం మానేశాడు. అటువంటి సందర్భంలో బ్రహ్మదేవతలు అందరూ హనుమంతునికి అనేక వరాలు ఇచ్చి వాయుదేవుని శాంతింపజేశారు. ఆ విధంగా హనుమంతుడికి ఆంజనేయ స్వామి అని పేరు వచ్చింది. ఇలా సూర్యభగవానుని మింగడానికి వెళ్ళినటువంటి ఆంజనేయ స్వామి వారు అతి శక్తి సంపన్నుడిగా, అతి మహాబలశాలిగా, మన హిందూ దైవత్వానికి అతీతంగా మన హిందూ సాంప్రదాయాలను కొలవబడేటువంటి మన మహాశక్తి సంపన్నుడు, లక్ష్మణ ప్రాణదాత శ్రీ శ్రీ సీతారామచంద్రుల స్వామి వారి బంటుగా పిలువబడినటువంటి ఆంజనేయ స్వామి వారు పుట్టినరోజు సందర్భంగా ఈ వీడియోను మీకు అందిస్తున్నాము.